ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, సో ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు సమాచారం తెలుసుకుందాం. విద్యుత్ సంస్థల్లో బదిలీల వ్యవహారాన్ని ఓ కొలిక్కి తేవడం ఉన్నతాధికారులకు తలనొప్పిగా మారింది. ఫోకస్ పోస్టుల కమర్షియల్ వింగ్ కోసం భారీ ఎత్తున సిఫార్సులు రావడం అధికారులకు కష్టంగా మారింది. దీంతో గడువు ముగిసిన జాబితాను విడుదల చేయలేకపోతున్నారు. బదిలీలకు కొత్త ప్రభుత్వం అనుమతించడంతో ఆశావహుల నుంచి ప్రజా ప్రతినిధులపై ఒత్తిడి పెరిగింది. ఒకే పోస్టుకు ఒకరికంటే ఎక్కువ మంది ప్రజా ప్రతినిధుల నుంచి సిఫార్సులు లేఖలు అందాయి. దీంతో ఎవరి సిఫార్సును పరిగణలోకి తీసుకోవాలి? ఒకరికి పోస్టింగ్ ఇస్తే మరొక నేత ఆగ్రహానికి గురికావాల్సి వస్తుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. మార్గదర్శకాల ఆధారంగా మూడు డిస్కంల పరిధిలో సిబ్బంది బదిలీ ప్రక్రియ దాదాపు పూర్తయింది. కానీ బదిలీ ఉత్తర్వులను బయట పెట్టలేకపోతున్నారు. దీంతో కీలక స్థానాల్లో పోస్టింగ్ కోసం సిబ్బంది ఇంకా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. Most prolific film star Indian film industry విభాగంలో గిన్నిస్ రికార్డ్ సాధించిన చిరంజీవి గారికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు శుభాకాంక్షలు తెలిపారు. సినీ రంగానికి ఆయన చేసిన కృషి ఎనలేనిదని కొనియాడారు. చిరంజీవికి దక్కిన ఈ ఘనత యావత్తు తెలుగు జాతికి గర్వకారణమని సీఎం ఎక్స్లో పేర్కొన్నారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ పరిధిలో ఆరు జిల్లాల్లో డిఆర్డిఏ పీడీలను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. విశాఖ డిఆర్డిఏ పీడీగా భీమిలి డివిజన్ డిఎల్డిఓ బి లక్ష్మీపతి గారిని నియమించింది. అక్కడ పనిచేస్తున్న శోభారాణి గారిని మాతృశాఖ అయిన సాంఘిక సంక్షేమ శాఖకు బదిలీ చేసింది. గుంటూరు జిల్లా డ్వామా విజిలెన్స్ విభాగంలో పనిచేస్తున్న టీవీ విజయలక్ష్మిని అదే జిల్లా డిఆర్డిఏ పీడీగా నియమించింది. అక్కడ పీడీగా పనిచేస్తున్న హర్నాథన్ను మాతృశాఖ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ శాఖకు బదిలీ చేసింది. పోస్టింగ్ కోసం నిరీక్షణలో ఉన్న డిఎల్డిఓ ప్రతాప్ రెడ్డిని కర్నూలు డిఆర్డిఏ పీడీగా నియమించింది. అక్కడ విధులు నిర్వర్తిస్తున్న సలీం బాషాను మాతృశాఖ పంచాయతీరాజ్ గ్రామీ గ్రామీణాభివృద్ధి శాఖకు పంపింది. చిత్తూరు జిల్లా Nagari cluster DWAMA assistant project డైరెక్టర్గా విధులు నిర్వర్తిస్తున్న టిఎన్ శోభన్ బాబును తిరుపతి పీడీగా ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది. కృష్ణా జిల్లా డ్వామా విభాగంలో ఫైనాన్స్ మేనేజర్గా విధులు నిర్వర్తిస్తున్న నాగరాజ కుమారిని నెల్లూరు పీడీగా నియమించింది. అక్కడ పనిచేస్తున్న సాంబశివారెడ్డిని మాతృశాఖ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు బదిలీ చేసింది. చిత్తూరు జిల్లా డిఆర్డీఏగా పనిచేస్తున్న తులసిని మాతృశాఖ వాణిజ్య పన్నుల శాఖకు మార్పు చేసింది. తదుపరి ఆదేశాల వరకు అక్కడ ఇతరులకు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించాలని కలెక్టర్ సూచించారు. శ్రీకాకుళం డ్వామా విభాగంలో పని పరిపాలనా అధికారిగా విధులు నిర్వర్తిస్తున్న విద్యాసాగర్కు అనకాపల్లి పీడీగా ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు.
ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. రాష్ట్రంలో పదహారు మంది జిల్లా, జోనల్ పౌర సరఫరాల మేనేజర్లను బదిలీ చేస్తూ civil supply corporation limited M D Veerapandian గారు ఆదివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల పొదుపు పరపతి సహకార సంఘం సభ్యులకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ప్రత్యేక వరద రుణం మంజూరు చేయాలని సంఘం పాలక మండలి నిర్ణయించింది. వరదల్లో ఇల్లు మునిగిన ఉద్యోగులకు ఈ రుణాన్ని ఇస్తారు. ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల పరిధిలో డిపోలు, విజయవాడలో నాన్ ఆపరేషన్ యూనిట్లు, ఎండీ కార్యాలయంలో పనిచేసే వారికి ఇది వర్తించనుంది. రుణం అవసరమైన వారు ఈ నెలాఖరులోపు సంబంధిత డిపో యూనిట్ మేనేజర్ను సంప్రదించాలని సంఘం కార్యదర్శి టి త్రాసు గారు కోరారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. జీతాల బకాయిలు చెల్లించినందున నిరసనకు రాష్ట్ర పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న పొరుగు సేవల ఉద్యోగులు సోమవారం నుంచి సహాయక నిరాకరణకు దిగారు. ఇందులో భాగంగా విజయవాడలోని ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ కార్యాలయం ఎదుట సోమవారం ఆందోళన చేశారు. పన్నెండు నెలల జీతాల బకాయిలు తక్షణమే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. గత ప్రభుత్వ విధానాల కారణంగా పురపాలిక ఉపాధ్యాయుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. వీరిని ఇటు పురపాలక శాఖ, అటు పాఠశాల విద్యాశాఖ పట్టించుకోవడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల నూట పద్నాలుగు పురపాలిక బడులు ఉండగా వాటిలో పదమూడు వేల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై నాలుగున అప్పటి ప్రభుత్వం ఈ బడులను పాఠశాల విద్యాశాఖకు అప్పగిస్తూ జీవో ఎయిటీ ఫోర్ విడుదల చేసింది. అప్పటి వరకు ఈ ఉపాధ్యాయుల జీతాల నుంచి మినహాయించిన పీఎఫ్ డబ్బులు పురపాలక శాఖలోనే ఉంచారు. పాఠశాల విద్యాశాఖకు అప్పగించిన తర్వాత పీఎఫ్ డబ్బులు ఏ ఖాతాలో వేయాలనేది దానిపై సమస్య తలెత్తింది. గతంలో మాదిరిగానే పీఎఫ్ మొత్తాలను పురపాలక ఖాతాలకే జమ చేయాల్సి ఉన్న జీతాల బిల్లులు చేసే డీడీఓలు దాన్ని పట్టించుకోవడం లేదు. సెకండరీ గ్రేడ్ టీచర్లకు, మండల విద్యాధికారులు, స్కూల్ అసిస్టెంట్లకు, ప్రధానోపాధ్యాయులు జీతాల బిల్లులు చేస్తున్నారు. పీఎఫ్ మొత్తాన్ని మినహాయిస్తే వాటిని ఎక్కడ భద్రపరచాలో తెలియక మొత్తం జీతాలను చెల్లించేస్తున్నారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో గతంలో ఎప్పుడూ లేని విధంగా బదిలీలు పారదర్శకంగా నిర్వహించారని, ఎలాంటి వివాదాలు, ఆరోపణలకు తావు లేకుండా చేపట్టారని ఏపీ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగుల ఐకాస ప్రతినిధులు వైవిడి ప్రసాదరావు గారు, వరప్రసాదరావు గారు అన్నారు. తాడేపల్లిలోని పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయంలో వారు విలేకరులతో మాట్లాడారు. ప్రభుత్వం ఎంతో నమ్మకంతో అప్పగించిన బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వహించి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తామని పేర్కొన్నారు. వరదల కారణంగా నష్టపోయిన వారికి రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ నిర్దేశించిన దానికంటే ఆర్థిక సాయాన్ని పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. విజయవాడలో ఇల్లు పూర్తిగా నీట మునిగిన బాధితులకు పదకొండు వేలకు బదులుగా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వనున్నారు. మొదటి ఫ్లోర్కు ఉన్నవారికి పదివేల రూపాయలు, దుకాణాలకు, పంటలకు హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు అందించనున్నారు. ఇల్లు ధ్వంసమైన వారికి ప్రభుత్వం కొత్త ఇంటిని నిర్మించి ఇవ్వనుంది. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుందండి. So please subscribe. Thank you.